ఒకసారి పరమాచార్య స్వామివారు మైలాపూర్లో పర్యటిస్తున్నారు. వారు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారు. దాదాపుగా మధ్యాహ్నం రెండు గంటల సమయమైనా మహాస్వామివారు కోలుకోలేదు. గంట గంటకు జ్వరం ఎక్కువవుతోంది. ఆ రోజు చంద్రమౌళీశ్వరునికి జరిగే అభిషేకము, ప్రదోష పూజ చూడడానికి చాలామంది భక్తులు వచ్చారు. వారు స్వామివారి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారు. బహుశా స్వామివారు ఆ రోజుకి కోలుకోరేమోనని అనుకుంటున్నారు. కానీ మహాత్ముల లీలలు మనలాంటి సామాన్యులకు తెలుస్తాయా? వెంటనే స్వామివారు శిష్యులను పిలిచి దగ్గరలో ఉన్న వేద పండితులను సమావేశపరచి ఆపకుండా విష్ణు సహస్రం పారాయణం చేయించమని ఆదేశించారు. దాదాపు మూడు గంటలప్పుడు స్వామివారి చుట్టూ ఉన్న వేద పండితులు విష్ణు సహస్రం పారాయణ చేస్తుండగా స్వామివారికి తీవ్రమైన చెమట పట్టడం మొదలైంది. కొద్దిసేపటికి జ్వరం మాయమైపోయింది. స్వామివారు స్నానాధికాలు ముగించుకొని చంద్రమౌళీశ్వరునికి అభిషేకము, ప్రదోష పూజ మొదలుపెట్టారు. విష్ణు సహస్రనామ పారాయణ యొక్క విశిష్టతను మహాస్వామివారు ప్రత్యక్షంగా చూపించారు.